నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని నాలుగవ అధ్యాయము మొదటి భాగం మతంతో ధర్మం ఎలా భిన్నమైనది అను అంశం గురించి తెలుసుకుందాం. బుద్ధుడు బోధించిన ధర్మం మతంతో మౌలికంగా విభేదిస్తున్నది. ఐరోపా తాత్వికులు మతానికి చెప్పే అర్థానికి బుద్ధుని ధర్మానికి తేడా ఉన్నది. అయితే ఈ రెండింటి మధ్య చెప్పుకోదగ్గ సమానత్వం ఏదీ లేదు. అంతేకాక సిద్ధాంతపరంగా ఈ రెండింటి మధ్య గల వ్యత్యాసం చాలా ఎక్కువ. ఆ కారణంగానే ఐరోపా మతతాత్వికులు బౌద్ధ ధర్మాన్ని ఒక మతంగా అంగీకరించేందుకు నిరాకరించారు. అందుకు మనం బాధపడాల్సిన అవసరం ఎంతమాత్రమూ లేదు. అలా నిరాకరించినందువల్ల నష్టం వారికే, అంతేగాని బౌద్ధ ధర్మానికి ఏర్పడే హాని అంటూ ఏదీ లేదు. కాకుంటే వారు చెప్పే మతంలో ఉన్న లోపాలు దీనివల్ల స్పష్టంగా తెలుస్తున్నాయి. ఈ వివాదంలో పడకుండా బౌద్ధ ధర్మం మతంతో ఎలా భిన్నమైనదో పరిశీలిద్దాం. మతం అనేది కేవలం వ్యక్తిగతమైనదని, దానిని ఎవరికి వారుగా ఆచరించుకోవాలే గాని సామాజికంగా దానిని ఉపయోగించాల్సిన అవసరం లేదని చెప్పడం జరుగుతున్నది. కానీ ధర్మం అనేది ఈ భావనకు పూర్తిగా విరుద్ధమైనది. ధర్మం సామాజిక ప్రయోజనం కోసమేననేది చాలా మౌలికమైన విషయం. ధర్మం అంటే మంచి ఆచరణ, అనగా మానవ జీవన విధానంలో మనిషికి మనిషికి మధ్య ఉండాల్సిన సంబంధాలను నిర్దేశించేదే ధర్మం. మానవుడు ఏకాకిగా జీవిస్తున్నట్లయితే తనకెలాంటి ధర్మం యొక్క ఆవశ్యకత లేదు. కానీ ఇద్దరు ఒకే చోట జీవిస్తున్నట్లయితే వారిరువురి మధ్య వారి ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకుండా ధర్మం అనేది అవసరమవుతుంది. దానిని కాదనడం ఆ ఇరువురిలో ఏ ఒక్కరికి సాధ్యం కాదు. దీనిని మరో విధంగా చెప్పాలంటే ధర్మం లేకుండా సమాజంలో ఏ పని జరగదు.
సమాజం ముందు మూడే మూడు మార్గాలు ఉన్నవి. పరిపాలనా నిర్వహణలో ధర్మ నియమాలు విధిగా పాటించడం మొదటిది. పరిపాలనా నిర్వహణలో కీలకమైన పాత్ర నిర్వహించనట్లయితే అది ధర్మం కాజాలదు. అలాంటి ధర్మ నియమాలు లేనట్లయితే అది అరాచక పాలనే అవుతుంది. పోలీసు యంత్రాంగంతో పరిపాలన సాగించడం రెండవ మార్గం, అనగా నియంతృత్వ విధానంతో ప్రభుత్వాన్ని నడపడం. సమాజానికి ధర్మ నియమాలు రూపొందించుకుని వాటి సక్రమ ఆచరణకై న్యాయశాఖను ఏర్పాటు చేసి తద్వారా ప్రజల ధర్మ నియమాలను తప్పనిసరిగా పాటించేలా రూపొందించుకోవడం మూడవది. అరాచక పాలనలో కానీ నియంతృత్వ పాలనలో కానీ స్వేచ్ఛకు తావులేదు. ఆ కారణంగా మూడవ మార్గం ద్వారా మాత్రమే స్వేచ్ఛకు అవకాశం ఉంటుంది. అనగా స్వేచ్ఛను కోరేవారు విధిగా ధర్మ నియమాలను అనుసరించి తీరాలన్నమాట. పై వాస్తవాల దృష్ట్యా ధర్మం అనగా ఏమిటి? దాని యొక్క ఆవశ్యకత ఏమిటి? బుద్ధుని ప్రబోధాలను బట్టి ధర్మమనగా ప్రజ్ఞ కరుణలతో కూడినదే. ప్రజ్ఞ అనగా ఏమిటి? ప్రజ్ఞ యొక్క ఆవశ్యకత ఏమిటి? ప్రజ్ఞ అనగా సరైన అవగాహన. బుద్ధుడు తన ధర్మంలోని రెండు మూల స్తంభాలలో దీనిని ఒకటిగా ఎంచుకున్నాడు. ప్రజ్ఞ లోపించినట్లయితే మూఢ విశ్వాసాలకు ఆస్కారం ఏర్పడుతుందని బుద్ధుడు తలిచాడు. కరుణ అనగా ఏమిటి? దాని యొక్క ఆవశ్యకత ఏమిటి? కరుణ అనగా ప్రేమ, అంటే మైత్రి. కరుణ లోపించినట్లయితే సమాజం జీవించి ఉండలేదు, అభివృద్ధి చెందలేదు. ఆ కారణం చేతనే బుద్ధుడు తన ధర్మానికి కరుణను రెండవ మూలస్తంభంగా ఎంచుకున్నాడు. బుద్ధుడు ఇలా ధర్మం యొక్క నిర్వచనం చెప్పాడు. అయితే ధర్మం యొక్క ఈ నిర్వచనం మతంతో చాలా భిన్నమైనది. బుద్ధుడు ధర్మానికి ఇచ్చిన ఈ నిర్వచనం ఎంతో పురాతనమైనది అయినప్పటికీ ఇది ఎంతో అధునాతమైనదే అధునాతనమైనదే. ఇది ఆదిమకాలం నాటిది అయినప్పటికీ ఇది స్వచ్ఛమైనదే. అది మరే ఏ ఇతర మతాల నుండి స్వీకరింపబడినది కాదు, అయినా పూర్తి సత్యమే.
అసామాన్యమైన అంటే అలౌకికమైన ప్రజ్ఞ కరుణల సమ్మేళనమే బుద్ధుని ధమ్మము. ఇలా మతమనే దానికి బుద్ధుని ధమ్మానికి తేడా ఏమిటో తెలుస్తుంది. నమో బుద్ధాయ. జై భీమ్.